ఎన్నికల అనంతరం ఎటువంటి పరిస్థితుల్లో మన చేతుల్లోకి వచ్చింది అని అంటే జీతభత్యాలు ఇవ్వడానికి కూడా ప్రతిరోజు కష్టపడేటువంటి పరిస్థితి. ఉద్యోగస్తులకు జీతాలు ఇవ్వడానికే రాష్ట్రంలో వస్తున్నటువంటి ఆదాయం సరిపోతూ ఉంటే పెండింగ్ ఉన్నటువంటి బకాయిలు, లేకపోతే మన ఆసుపత్రులు, పిల్లలకు పెట్టాల్సినటువంటి చిక్కీలు, కోడిగుడ్లు, లేక మహిళలకు ఇవ్వాల్సిన మధ్యాహ్న భోజన పథకాలు, స్కూళ్ళల్లో పెట్టే మధ్యాహ్నం, ఇవన్నింటినీ కూడా అప్పులు చేసి నడపాల్సినటువంటి పరిస్థితులు ఆ రోజులు ఇంకా అవి కొనసాగుతూనే ఉన్నా ఈరోజు కేంద్రం అనేటువంటిది మనకు కొంత బాసటగా నిలవడం మూలన బ్రాండ్ చంద్రబాబు నాయుడు అనేటువంటిది ఈరోజు కేంద్రంలో ఉపయోగపడుతోంది. కావున ఇవాళ రాష్ట్రాన్ని నడుపుకోగలుగుతున్నాం. ఇది బ్రాండ్ చంద్రబాబు కేవలం ప్రభుత్వాన్ని నడపడానికే కాదు, రాష్ట్రాన్ని మళ్ళీ పరిశ్రమల్లో గాడిన పెట్టడానికి కూడా ఉపయోగపడతా ఉంది. అది ఎట్లా అనేటువంటి చెప్పే ముందు ఈ జిల్లాకు మొన్నటికి మొన్న చంద్రబాబు నాయుడు గారు వచ్చిపోయారు. వారం తిరగకుండానే మళ్ళీ ఈయన మన దగ్గరకు వస్తున్నాడు. బహుశా ఇంక మళ్ళీ నిద్రపోనిచ్చే ఆలోచనలు ఉన్నట్టు లేదు ఇద్దరికి. అనంతపురం జిల్లా పట్ల ప్రేమ ఉందంటానికి ఒక ఎగ్జాంపుల్ చెప్తాం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఏ ఇరిగేషన్ ప్రాజెక్టుకి పెట్టనంత పెద్ద మొత్తం, అంటే ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో కూడా ఒక ప్రాజెక్టుకి అంత పెద్ద ఎత్తున ఎప్పుడు పెట్టలా, 3800 పైన కోట్ల రూపాయల పైన ఒక మన హంద్రీ నీవాకు పెట్టారు చంద్రబాబు నాయుడు గారు. ఆయన కూర్చొని బడ్జెట్ ప్రిపేర్ చేస్తున్న రోజునే హంద్రీ నీవా పూర్తి చేయడానికి ఎంత అవుతుందో మొత్తం కేటాయించే బాధ్యత మీది, this is no compromise in this, no further discussion in this అని చెప్పారు. అంటే కర్నూలు, అనంతపురం ఈ రాయలసీమ ప్రాంతం పట్ల ఆయనకున్న కమిట్మెంట్ ఆ ఒక్కటి చాలు. నేను చెప్తున్నాను, ఉమ్మడి రాష్ట్రంలో గత 40-50 సంవత్సరాలలో పోలవరం మినహా ఏ ఒక్క ప్రాజెక్టుకి కూడా అంత పెద్ద ఎత్తున పెట్టలేదు. అది రెండవది పరిశ్రమలు. ఇక రేపు ఇందాకే చెప్పారు ఎంపీ గారు, పెద్ద దాదాపు 22,000 కోట్ల రూపాయల ప్రాజెక్టు, దాని గురించి డీటెయిల్స్ రేపు మాట్లాడతారు. పెద్ద ఎత్తున మన ప్రాంతంలో రాబోతా ఉంది. ఇది ప్రభుత్వంలో ఒకవైపు పరుగులు పెట్టిస్తున్నటువంటి పరిస్థితి. ఇక nara lokesh గారు ఆయన ఏం చేస్తున్నారు? ఏదో పాదయాత్ర అప్పుడు తిరిగాడు, మనకు అన్ని మాటలు చెప్పాడు, మళ్ళీ ఎక్కడా అనేటువంటిదంటే సంవత్సర కాలం పాటు ప్రభుత్వాన్ని నిలదొక్కుకోవడానికి, నిలబెట్టడానికి, సరిదిద్దడానికి చాలా సమయం మా అందరికీ పట్టింది. ఆర్థిక శాఖలో మేమెంత పడ్డామో దానికన్నా ఎక్కువ ఆయన విద్యాశాఖలో పడ్డాడు. అంతకుముందు చదువు రానిటువంటి వాళ్ళు, చదువుకి సంబంధం లేనటువంటి వాళ్ళు, చదువు అంటే ఇష్టం లేనటువంటి వాళ్ళు మంత్రిత్వ శాఖ తీసుకుంటే ఆయనకు చాలామంది సలహా ఇచ్చారు, ఎందుకండి మీరు ఏదో లైట్ శాఖ తీసుకోకుండా ఇట్లాంటివి తీసుకుంటున్నారంటే, లేదు నేను ప్యాషన్తో చేస్తున్నానని. చాలా డెప్త్కి వెళ్ళాడు, ప్రతి స్కూల్ లెవెల్కి వెళ్ళాడు, ప్రతి టీచర్ లెవెల్ని ఎట్లా మన క్వాలిటీ ఇంప్రూవ్ చేయాలి, ప్రైవేటు కళాశాలలు ప్రైవేటు స్కూళ్ళకు పోయే పిల్లల్ని తిరిగి ప్రభుత్వ పాఠశాలలకు ఎట్లా క్యూ కట్టేలా చేయాలి అనేటువంటి దిశగా ఆయన ప్రయత్నాలు మొదలుపెట్టాడు. అద్భుతమైనటువంటి పనితీరును కనపరుస్తున్నాడు. ఎందుకంటే దగ్గరుండి చూస్తున్నా, నేను పొగడ్తల కోసం చెప్పడం లేదు, వాస్తవాలు చెప్తున్నాను. ఇవాళ టైం మేనేజ్మెంట్, నేను రాజకీయాల్లో ఉన్న 30-40 సంవత్సరాలు అయింది. నా రోజు రాజకీయం మొదలుపెట్టేటప్పటికి 9:30 అవుతుంది, అవునా కదా? 9:30 మనం పల్లెల్లో అయినా మొదలుపెట్టేది 9:30 తర్వాతే కదా. ఆయన రోజు ఎన్ని గంటలకు మొదలవుతుంది అడగండి. ఆయన ప్రతిరోజు ఎన్ని గంటలకు మొదలవుతుంది? పొద్దున 7:30కి ఆయన ప్రజా దర్బార్ మొదలవుతుంది. 7:30కి ఇట్లా ప్రజా దర్బార్, ఇంతే హాల్ ఉంటుంది, ఇంతే మంది ఉంటారు. 7:30కి ప్రజా దర్బార్ మొదలవుతుంది. అంటే దాని ముందు ఆయన కార్యక్రమాలు కంప్లీట్ చేసుకుని ఆ రోజు యాక్టివిటీ ప్లాన్ చేసుకుని ప్రజా దర్బార్తో మొదలు పెడితే తర్వాత మిగిలిన కాన్స్టిట్యున్సీ కావచ్చు. అంటే టైం ప్లానింగ్ అనేటువంటిది చంద్రబాబు నాయుడు గారితో పోటీ పడుతున్నాడని మాత్రం నేను చెప్పగలను ఈరోజు. ఎందుకంటే నేను ఇద్దరిని చూశాను, ఇద్దరు టైమింగ్స్ నేను చూశాను, పోటీ పడుతున్నాడని నేను చెప్పగలుగుతాను. మార్నింగ్ 7:30కి మొదలు పెడితే ఎక్కడా కూడా ఒక నిమిషం వేస్ట్ చేయకుండా ఆయన పనితీరు కూడా చాలా స్ట్రైట్గా ఉంటుంది. అన్నాడు, ఫ్రీగా ఉంటే టీ తాగుదాం, పని ఉన్నప్పుడు మాత్రం మీరు నా టైం వేస్ట్ చేయొద్దు, నేను మీ టైం వేస్ట్ చేయను, ముందు పని ముగించుకుందాం, పని అయిపోయిన తర్వాత టైం ఉందనుకుంటే 10 నిమిషాలు టీ తాగుదాం అంటారు. ఒక కార్యకర్త కన్నా ఎక్కువ టైం ఇస్తాడేమో కానీ నాయకుడికి మాత్రం టైం తక్కువే ఇస్తాడనేటువంటిది నేను చెప్పాలనుకుంటున్నాను ఇక్కడ. వాస్తవం అది లైఫ్ స్టైల్. ఎందుకంటే ఇవన్నీ తెలుసుకోవాల్సిన అంశాలు. మీరు ఆయన చాలా ప్రొఫెషనల్గా నడుపుతూ ఉంటాడు. ఇప్పుడు కూర్చుంటే అక్కడ గంట గంట 15 నిమిషాలు మాట్లాడాడు, ఎవరితోటి మళ్ళీ మీతోటే మాట్లాడాడు, ఎవరు మాట్లాడలే. మళ్ళీ ఇక్కడ వచ్చి ఇంకో గంట స్పెండ్ చేయడానికి ఆయన ఎక్కువ ఫీల్డ్లో ఉన్న వాళ్ళతో స్పెండ్ చేయడానికి ఇష్టపడుతూ ఉన్నాడు. ఒకవైపు పార్టీ యంత్రాంగాన్ని సమాయత్తపరుస్తూ ఇప్పుడు మొదలుపెట్టారు మళ్ళీ పార్టీ కార్యక్రమం. గవర్నమెంట్కి 50% టైం ఇస్తే పార్టీకి 50% టైం ఇస్తామనేటువంటిది అటు బాబు గారు ఇటు లోకేష్ బాబు గారు మీరు చూస్తున్నారు. దాని ఫలితమే ఇవాళ పెద్ద ఎత్తున మనం మీటింగులు పెట్టుకోగలుగుతా ఉన్నాం. పరిశ్రమలు బిగ్గెస్ట్ అచీవ్మెంట్స్ ఇవాళ ఆయన అకౌంట్లోకి వేయాలి అని అంటే ఒక ఫస్ట్ కంపెనీ నేను చెప్పాలనుకుంటే ఆర్సెలర్ మిట్టల్ అనే కంపెనీ ఉంది. అంటే ప్రపంచంలో స్టీల్ మ్యానుఫ్యాక్చరింగ్లోనే అతిపెద్ద ఫ్యాక్టరీల్లో అదొకటి.
2 లక్షల కోట్ల రూపాయలు పెట్టుబడి పెడతామని చెప్పి 3 సంవత్సరాలుగా ఒరిస్సా గవర్నమెంట్ చుట్టూ తిరుగుతూ ఉంటే అక్కడ పని కాలేదు వాళ్ళకి. ఆ న్యూస్ ఈ నోటా ఆ నోటా ఎట్లన్నా ఆయన చెవినో చేరితే ఒక వారం లోపలనే వాళ్ళతోటి మీటింగ్స్ ఫిక్స్ చేసి, జూమ్ కాల్స్ ఫిక్స్ చేసి, వాళ్ళని మాట్లాడుకుని వాళ్ళకి ఏం కావాలి అనేటువంటిది లిస్టు ప్రిపేర్ చేసుకుని నెల తిరగక ముందే ఆర్సెలార్ మిట్టల్ని ఆంధ్రప్రదేశ్లో పెడుతున్నామనేటువంటిది సాధించినటువంటి ఘనత మాత్రం డెఫినెట్లీ మన లోకేష్ గారికి ఇవ్వాల్సినటువంటి అవసరం ఉంది. ఇవ్వడమే కాదు, వాళ్ళకి ల్యాండ్ అలాట్మెంట్ చేయడము, ల్యాండ్ అలాట్మెంట్కి ఒక 2 సంవత్సరాలు పట్టేటువంటి టైం కాదు, మనం రెడీమేడ్ది ఇవ్వాలని చెప్పి రెడీగా ఉన్నటువంటి వాళ్ళకి హ్యాండ్ ఓవర్ చేస్తే ఇవాళ 2 లక్షల కోట్ల రూపాయల ఫ్యాక్టరీ కళ్ళ ముందు వస్తుంది. టీసీఎస్ మీరు మొన్ననే పేపర్లో చూస్తుంటారు. వాళ్ళకి మనం ఇప్పుడు పోటీ పడాలంటే పడాల్సింది ఎవరితోటి? బాంబే, మహారాష్ట్ర, పూణే, హైదరాబాద్, బెంగళూరులతో పోటీ పడాలంటే ఇంకా అమరావతికి ఆ స్థాయికి ఎదగలేదు, విశాఖపట్నం ఎదగలేదు. వాళ్ళకి ఏదో ఒక రకంగా పట్టుకురావాలని చెప్పి వాళ్ళకి ల్యాండ్ అలాట్మెంట్ ఇప్పించారు. ఆయన పట్టుబట్టారు. క్యాబినెట్లో మేమందరం కూడా దాని మీద డిస్కషన్ జరిగితే ఆయన ఒక్కడే సోల్ బ్యాటింగ్ చేశాడు. లేదు, ఈ కారణం చేత మీరు తక్కువ రేటుకి ఇవ్వండి, వాళ్ళు ఇంతమంది ఉద్యోగాలు ఇస్తున్నారు అనేటువంటిది క్యాబినెట్లో పట్టుబట్టి ఆయన వాళ్ళకి అలాట్ చేస్తే ఇవాళ పెద్ద ఎత్తున ఒక 15,000 మంది ఎంప్లాయీస్ని వాళ్ళు కమిట్ చేసేటువంటి పరిస్థితి వచ్చింది. సో మన విండ్ సోలార్ ప్రాజెక్ట్ ఈరోజు 22,000 కోట్లతో ఈ ప్రాంతంలో వస్తున్నటువంటి ప్రాజెక్టు. మరి ఇంకా ఇతర ప్రాంతాల్లో కూడా ఈ విండ్ సోలార్ ప్రాజెక్టులకి పెద్ద ఎత్తున ఆయన చేస్తున్నాడు. అంటే టైం డివిజన్ పర్ఫెక్ట్గా చేసుకుంటున్నాడని చెప్పడానికి ప్రయత్నం చేస్తున్నారు. మార్నింగ్ 7:30 to 9 మీరు పోతే కలవడం అనేటువంటిది ఉండదు. ప్రజా దర్బారు ఉన్న రోజున పట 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 కలుస్తున్నాడు. మీరిచ్చే అర్జీలు ఇటు తీసుకొని అక్కడ పక్కకు పోతాయనే లేదు, కట్టకట్టుకొని వస్తున్నాడు ఆయన. నిజంగా చెప్తున్నా, కట్టకట్టుకొని వచ్చి చంద్రబాబు గారి కన్నా ఓ 10 నిమిషాలు ముందు వచ్చి క్యాబినెట్లో మా టేబుల్ దగ్గరకు వచ్చి, అన్న ఇది నీ శాఖకు సంబంధించినవి, ఇవన్నీ పరిష్కారం చేసి మళ్ళీ నాకు చెప్పండి అని మా చేతికి ఆ పేపర్లు ఇచ్చిపోతున్నాడు. బ్యాక్ ఎండ్ టీం బ్రహ్మాండంగా పెట్టుకున్నాడు. ఆయన వెనకాల పనిచేసే పిల్లల్ని పెట్టుకున్నాడు. ఆయన ఒక్కడు పనిచేయట్లా, బ్రహ్మాండంగా. ఇవాళ నేను 40 ఏళ్లలో పార్టీలో ట్రాన్స్ఫర్మేషన్ చూసి చెప్తున్నా. ఆయన back end team, time division, రాత్రి 12 గంటలకు కూడా మెసేజ్ వస్తుంది, రేపు పెండింగ్ ఇష్యూలు ఇవి ఉన్నాయి మీ శాఖలోని. ఇవాళ పొద్దున్నే 7:20కి అనుకుంటా ఫస్ట్ మెసేజ్ వచ్చింది ఆయన దగ్గర నుంచి. మీరు ఇందాక కాలేజీలు అడుగుతా ఉన్నారా, ఆడ మీరు కాలేజీలు అడుగుతూ ఉంటే నాకు గుండె దడ పెరుగుతూ ఉంటుంది. ఇప్పటికే ఈరోజు మార్నింగ్ ఆయన చాలా పెద్ద లిస్ట్ ఇచ్చాడు ఎడ్యుకేషన్లో ఎన్ని పెండింగ్ ఉన్నాయని. నేను ఇంక ఏమీ చెప్పలేక ఒక మీటింగ్ పెట్టుకుని చెప్తాను బాబు అని చెప్పి రిప్లై ఇవ్వాల్సినటువంటి పరిస్థితి వచ్చింది. అంత పెద్ద లిస్ట్ ఇచ్చాడు ఆయన పొద్దున్నే. అంటే ఎక్కడా కూడా ట్రాన్స్మిషన్ లాస్ లేదు. పని అవ్వచ్చు అవ్వకపోవచ్చు, కొంచెం లేట్ కావచ్చు, కానీ ట్రాన్స్మిషన్ లాస్ ఎక్కడా కూడా లేదు. పర్ఫెక్ట్గా చేసుకుంటున్నాడు, మానిటర్ చేస్తున్నాడు. రిప్లై రాకపోతే అన్నా మీ దగ్గర నుంచి ఇంకా ఇన్ని పెండింగ్ ఉన్నాయనేటువంటిది చెప్పే ప్రయత్నం చేస్తున్నాడు. ఓవర్ నైట్ సిస్టమ్ మారదు.
పార్టీని ఇవాళ ప్రభుత్వాన్ని అనుసంధానం చేయాలి. పార్టీలో ఉన్నటువంటి కార్యకర్తల మనోభావాల అనుగుణంగా మనం ప్రభుత్వ నిర్ణయాలు రావాలి. వాళ్లకున్నటువంటి సమస్యల్ని కూడా ప్రభుత్వంలో ఉన్నటువంటి మనం పరిష్కారం చేయాలి. ఈ రెండింటినీ ఎట్లా మర్జ్ చేయాలనేటువంటి దాని మీద ఆయన పనిచేస్తూ ఉన్నాడు. అందులోనే ప్రజా దర్బార్లు కావచ్చు, లేకపోతే ఇక్కడ వచ్చేటువంటి కార్యక్రమాలు కావచ్చు, ఇవన్నింటినీ కూడా సద్వినియోగం చేసుకుని మరో 30 ఏళ్ల పాటు ఈ తెలుగుదేశం పార్టీకి ఒక బలమైనటువంటి నాయకత్వాన్ని తయారు చేసే పనిలో ఆయన ఉన్నాడు. ఆయన్ని మనం అందరం కూడా సమర్థించాలని చెప్పి కోరుకుంటూ ఈ అవకాశాన్ని మీరు సద్వినియోగం చేసుకోవాలని చెప్పి కోరుకుంటూ సెలవు తీసుకుంటా. జై హింద్, జై తెలుగుదేశం.